Hello hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు ఇది ఒక బ్లాక్ స్టోన్. మీరు ఈ స్టోన్ కానీ చూసినట్టయితే మొత్తం బ్లాక్గా ఉంటుంది. మొన్న రీసెంట్గా టీవీలో కూడా చెప్పారు, బ్లాక్ బ్లాక్ డైమండ్ వచ్చేసి మనకు ఐదు వందల కోట్లు అంట అది. ఇది వచ్చేసి బ్లాక్ బ్లాక్ స్టోన్. ఇది బ్లాక్ డైమండ్ అయితే కాదు, దానికి సంబంధించినది కొంచెం దానికి సంబంధించినట్టు ఒక రవ్వ ఉంది. ఇది మనకు డైమండ్ అయితే ఇది కనపడుతుంది కదా, ఇదైతే ఉండదు ఫ్రెండ్స్. మొత్తము మనకు ఎలా ఉంటుందంటే ఈ విధంగా మెరుచుంటుంది మొత్తం. ఇదిగో చూడండి, ఈ విధంగా ఇలా మెరుచుంటుంది. డైమండ్ మీద వచ్చేసి ఇలాంటివి ఇలాంటి మరకలు అయితే ఉండవు మీకు. ఇలా మరకలు అస్సలు ఉండవు. మనం గీసిన అంటే కానీ గెర్రలు కూడా పడవు డైమండ్ మీద. మనం ఒక రాయిని మన డైమండ్ ఎలా గుర్తించాలంటే, మనం స్టోన్ను మనం రాయికేసి గీరినామంటే గీతలు పడకుండా ఉంటే అది డైమండ్ అవుతుంది. ఇది మనకు వచ్చేసి మనకి ఇదల్లా చూసారా, ఇదల్లా మన్ను ఉంది కదా, డైమండ్కి ఇవన్నీ ఉండవు, నీట్గా ఉంటుంది. బ్లాక్ డైమండ్స్ కూడా ఉంటాయి. మొన్న టీవీలో చెప్పారు కదా, బ్లాక్ డైమండ్ వచ్చేసి ఐదు వందల కోట్లని. బ్లాక్ డైమండ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా వెతకండి. బ్లాక్ డైమండ్స్ కూడా ఉంటాయి. మరిన్ని కొన్ని ఇంకా కొన్ని రాళ్ళు చూపిస్తాను మీకు. ఈ రాయిని చూడండి ఏ విధంగా ఉందో, ఇది ఎలా మెరుస్తుందో చూడండి రాయి ఇది. ఈ రాయి చాలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఈ రాయిని పగలగొట్టే కానీ పగలదు, రాయి కన్నా స్టాండర్డ్గా ఉంటుంది ఇది. మన వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. మన వీడియో తొందరలో కొంచెం వ్యూస్ రావాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈ రాయి వచ్చేసి మనకు ఎలా మెరుస్తుందో చూడండి. ఈ రాయి వచ్చేసి మనకు తేనె రాయికి సంబంధించినది ఇది. ఈ రాళ్ళు ఎక్కువ వచ్చేసి మనకి ఎక్కడ దొరుకుతాయంటే పుట్లగూడెంలో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళు వచ్చేసి మనకు పుట్లగూడెంలో దొరుకుతాయి. ఎక్కువగా దొరికేది పుట్లగూడెంలో ఈ రాళ్ళు మనకు వచ్చేసి దొరుకుతాయి. చూడండి ఎలా ఉంది రాయి ఇది. మీ సైడ్ దీన్ని ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇది వచ్చేసి క్రిస్టల్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్రిస్టల్ అంటారు. ఈ రాయి చూడండి ఏ విధంగా ఉందో, ఎన్ని విధాలుగా మెరుస్తుందో చూడండి. ఈ రాయి కనుక మీకు నచ్చినట్లయితే మనకు వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ రాయిని చూసినట్టయితే చూడండి, ఒక డైమండ్ కూడా పనికిరాదు దీనికి, అంతగా విధంగా మెరుస్తుంది ఈ రాయి. ఇవన్నీ మనకు ఎక్కువ కొండ ప్రాంతాలలో దొరుకుతాయి ఇవన్నీ రాళ్ళు. కొండ ప్రాంతాల్లో దొరుకుతాయి మనకి ఇవన్నీ రాళ్ళు. డైమండ్ వచ్చేసి చాలా వీడియోలో మీకు చెప్పాను కదా, అవి వచ్చేసి వెండి షేపులు ఉంటాయి మనకు. ఇది వచ్చేసి మనకు చూడండి తెల్లగా ఉంది. కొంతమంది ఏమంటుంటారంటే ఈ వీటిని చూపించి డైమండ్ అంటారు. ఇవైతే డైమండ్స్ కావు, కాకపోతే డైమండ్ కన్నా ఎక్కువ మెరుచుంటాయి ఇవి. దీని దాని డైమండ్ అయితే మనకు సాన పడితేనే నాలుగు దిక్కు ఒక ఐదు ఆరు ఎనిమిది దిక్కుల దాకా సాన పడతారేమో, పదహారు దిక్కులు పట్టవచ్చు అది. ఇది మనకు చూడండి, ఎవరు సాన పట్టకపోయినా కానీ క్రిస్టల్స్ వాటంతట అవి తయారయ్యి మనకు ఇవి కనపడుతుంటాయి చూడండి. చూసారా, ఈ షేపులు అనేటివి వాటంతట అవి భూమిలో తయారవుతాయి. ఇదిగో చూడండి, ఈ షేపులు ఉన్నాయా, అవి వాటినంతకు తయారవుతాయి. డైమండ్కి అయితే అట్లా ఉండవు. డైమండ్కు మామూలుగా వెండి షేపులు ఉంటాయి. వాటిని మనం వాళ్ళు సాన పట్టి దాన్ని మెరిసేలా చేస్తారు. కాకపోతే క్రిస్టల్స్కి ఏమవుతుందంటే అవి ఎవరు సాన పట్టరు, కాకపోతే అవి భూమిలో అవే షేపులో తయారయ్యి మనకు బయటకు వస్తాయి. చూడండి ఏ విధంగా ఉందో ఈ రాయి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు నాకు సపోర్ట్గా ఉన్నట్టయితే నేను మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను, కొత్త కొత్త లొకేషన్లు. అలా నేను చాలా లొకేషన్లు తీసినప్పుడు మీరు సరిగా లైక్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే నాకు తీయడానికి ఇంట్రెస్ట్ రావాలి కదా. అలానే నేనేం చేస్తానంటే మీరు లైక్ చేసి నాకు నా వీడియో కొంచెం వ్యూస్ వచ్చినాయంటే నేను మరిన్ని వీడియోలు మీకు అందించగలను. ఇది చూడండి, ఇంకొక రాయి, ఇంకొక స్టోన్ చూపిస్తా చూడండి మీకు. ఇది ఈ రాయి చూడండి. ఈ రాయి మీరు చూసినట్టయితే ఇది కూడా ఒక క్రిస్టల్. వీటిని ఇంకా చెప్పాలంటే మీకు స్ఫటికాలు అంటారు. డైమండ్ కూడా ఇంత చిన్నగా ఉండొచ్చు వజ్రం.
మీరు చాలా నీట్గా మనకు జొన్నగిరిలోకి వెళ్ళి ఎత్తుకున్నారంటే అక్కడ దొరుకుతాయి మీకు. మీకు నేను జొన్నగిరికి వెళ్ళినప్పుడు రియల్ డైమండ్ ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. రియల్ డైమండ్కు క్రిస్టల్కు మీకు తేడా అనేది నేను చూపిస్తాను, చూడండి. ఇది ఏ విధంగా మెరుస్తుందో చూడండి ఒకసారి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. Thank you friends.